నమస్తే bose kommuri. Karumuri Venkat Reddy అనేటువంటి ఆయన్ని అరెస్ట్ చేశారట, వైసీపీకి సంబంధించినటువంటి స్పోక్స్ పర్సన్. విపరీతంగా ఛానల్స్ లో విపరీతంగా వాయిస్ చేస్తున్నారు, అదేవిధంగా డిబేట్లు పెట్టేశారు, యూట్యూబ్ ఛానల్స్ లో విపరీతంగా మాట్లాడేస్తున్నారు. సోషల్ మీడియా అయితే ఈ అక్రమ అరెస్టు, అన్యాయమైన అరెస్ట్ అనేటువంటి విధంగా వైసీపీ పార్టీ విపరీతంగా సోషల్ మీడియాలో ప్రచారం అయితే జరుగుతుంది. ఎవరు అరెస్ట్ చేసినా కూడా అది అన్యాయమైనటువంటి అరెస్ట్ అని చెప్పేసి వైసీపీ ఖచ్చితంగా మాట్లాడుతుంది. tdp పార్టీ కానీ janasena party కానీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళకి సంబంధించిన వ్యక్తులు ఎవరు అరెస్ట్ అయినా కూడా ఇది అన్యాయమైన అరెస్ట్, అక్రమ అరెస్ట్ అని చెప్పేసి వాళ్ళు అంటారు. ఇది కామన్. వైసీపీ పార్టీ అధికారంలో ఉన్న టైంలో ఏమైనా చేసిందా అంటే డైరెక్ట్ ముసుగులేసి గుద్ది చేసింది, సమస్య లేదు దాంట్లో. దానికి ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి, ఎవరిని వదిలిపెట్టలేదు. ఎగ్జాంపుల్ గా మీకు ఒక చిన్న ఇష్యూ చెప్తాను, మీకు కన్నీళ్లు రాకపోతే నన్ను అడగండి. ఒక అమ్మాయి సచివాలయంలో చేస్తాను అనుకుంటా, ఒక అమ్మాయి పవన్ కళ్యాణ్ దగ్గర గారి దగ్గరికి వెళ్ళి ఒక అర్జీ ఇచ్చింది, మమ్మల్ని ఇట్లా ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పేసి ఒక ఏదో అనుకున్న సమస్యను తెలుసుకోవడానికి జన జనవాణి అనే కార్యక్రమం పెడితే janasena party తరఫున పవన్ కళ్యాణ్ గారికి ఒక అర్జీ ఇచ్చింది, అంతే, ఇంకేం చేయలేదు అమ్మాయి. కక్ష కట్టి ఆ అమ్మాయి మీద మూడు రోజులుగా నాన్న కనపడలేదు, ఇంటికి శవం తిరిగి వచ్చాడు. ఆ తర్వాత వాళ్ళ ఇంటికి సంబంధించి ఇబ్బంది పెట్టారు. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఆ కుటుంబాన్ని బజార్ని చేశారు. నిజంగా ఒక ఆడపిల్ల ఏడుస్తుంటే కన్నీళ్ళు వచ్చేసినాయి ఆ రోజు. ఇట్లాంటి సంఘటనలు ఎన్నో వందల వందల వేల సంఘటనలు ఉన్నాయి ఐదు సంవత్సరాల మొత్తం చరిత్రలో. ఎన్నో అరెస్టులు ఉన్నాయి. అరెస్ట్ కానటువంటి tdp నాయకుడు అంటూ ఎవరు లేరు. సోషల్ మీడియాలో ఎంతో మంది అరెస్ట్ అయ్యారు, విపరీతంగా అరెస్ట్. జస్ట్ ఒక పోస్ట్ పోస్ట్ షేర్ చేస్తేనే అరెస్ట్ అయినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. ఒక ఎంపీని, అధికారంలో ఉన్నటువంటి ఒక ఎంపీని తీసుకెళ్లి పిచ్చ కుట్రలు కొట్టారు. ఎవరు ఇబ్బంది పెట్టలేదు చెప్పండి? పట్టాభి గారిని తీసుకెళ్లి ఇంకా ఇక చెప్పే పని లేదు. ఇక పట్టాభి గారి మాటని కరెక్ట్ అంటే ఏం కాదు. ఆ తర్వాత అప్పుడు వాళ్ళే రాశారు tdp సంబంధించి ఇది అన్యాయం అక్రమం అని చెప్పేసి విధంగా వాళ్ళు రాశారు. ఏందయ్యా ఎందుకంటే జరిగిందంటే మాకు మడదా, మా కాల్దా, మా కోపం వచ్చింది మా కార్యకర్తలకు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు tdp ఆఫీస్ tdp ఆఫీస్ మీద దాడి చేస్తే చెప్పారు. ఒక పార్టీ ఆఫీస్ మీద ఎవరైనా దాడి చేస్తారు అసలు వాస్తవంగా? ఒక మెయిన్ పార్టీ ఆఫీస్ మీద విపరీతంగా చేశారు. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి, వాళ్ళ అధికారంలో చేసినటువంటి విధానాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు ఈ కారుమూరి వెంకటరెడ్డి అనేటువంటి ఆయన వైసీపీ పార్టీకి సంబంధించిన స్పోక్స్ పర్సన్. దీంట్లో మనం యథావాత తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, వీళ్ళు అధికారంలోకి వస్తే వీళ్ళు అరెస్ట్ చేస్తే ఇది అక్రమ అరెస్టులు అంటారు, వాళ్ళ అధికారంలోకి వచ్చి వాళ్ళని అరెస్ట్ చేస్తే అక్రమ అరెస్టులు అంటారు. ఇది కామన్ రాజకీయ పాయింట్. కానీ ఒకటేది గుర్తుపెట్టుకోండి, ఇట్లాగా ముందుకు వెళ్తే రాబోయేటువంటి రోజుల్లో ఖచ్చితంగా వాల్యూ ఉండదు, ఈ అరెస్టులకి వాల్యూ ఉండదు. ఏమన్నా ఉరిశిక్షలు వేసేస్తారు, వాటికి ఏముండదు, తీసుకెళ్లి వాళ్ళు కక్ష తీర్చుకుంటారు అంతే, అంతకని చేసేది ఏముండదు దీంట్లో. ప్రతి ఒక్కరికి మాకు మాట్లాడే వాక్చాతుర్యం ఉంటుందని చెప్పేసి మాట్లాడుతున్నప్పుడు వైసీపీకి సంబంధించినటువంటి వాళ్ళు చాలా మంది కూడా మాకు వాక్చాతుర్యం ఉంది, మాకు రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు అని చెప్తున్నారు. మరి అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు మాట్లాడినటువంటి వాళ్ళని తీసుకెళ్లి సోపే సాఫ్ చేశారు కదా, మరి వాళ్ళకి హక్కులు లేవు అప్పుడు? అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాత్రమే ప్రతి ఒక్కరికి హక్కులు గుర్తొస్తాయి, లేకపోతే హక్కులు గుర్తురావు. మన అధికారంలో ఉన్నప్పుడు మనం కరెక్ట్ గా ఉన్నట్టయితే ఇప్పుడు అది ఎంత లేదుగా. బట్ రేపు పొద్దున మళ్ళీ వైసీపీ పార్టీ అధికారంలోకి వస్తే tdp కి సంబంధించినటువంటి వాళ్ళ సంగతి మళ్ళీ ఇంతే, మళ్ళీ అక్రమ అరెస్టులు అంటారు, సోషల్ మీడియా వేధింపులు అంటారు, మళ్ళీ సేమ్ డిటో. వైసీపీ పార్టీ హయాంలో ఉన్నప్పుడు పచ్చి బూతులు, మామూలు బూతులు కదా అవి, విపరీతంగా తెచ్చారు. ఎవరిని? అటు ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకుల్ని, ఇంట్లో వాళ్ళని, ఎవరైతే అప్పుడు ఉన్నటువంటి దాంట్లో ఏంది ఇది అని అడిగితే పచ్చి బూతులు. ఈ చిన్న చిన్న వ్యక్తులను, పెద్ద పెద్ద వ్యక్తులను కూడా తిట్టారు. అంతెందుకు జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలు షర్మిల గారిని పచ్చి బూతులు, అసలు పచ్చి బూతులు కాదు, నువ్వు ఎల్లని చెప్పేసి మాట్లాడారు, ఎల్లని చెప్పేసి మాట్లాడారు. అసలు మామూలుగా తిట్టలేదు ఆమె, కన్నీళ్లు పెట్టుకుంది ప్రెస్ మీట్ ముందుకు వచ్చి, ఇది ఏంది, ఇది దారుణం ఏంది, ఏంటి దారుణం అనేటువంటి విధంగా. అట్లాంటి భయంకరమైనటువంటి పరిస్థితులు చూసిన తర్వాత ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఇక్కడ కూడా అరెస్టులు జరుగుతున్నాయి. ఇప్పుడు ఈ కారుమూరి వెంకటరెడ్డి అనేటువంటి ఆయన అరెస్ట్ చేశారు, ఈ స్పోక్స్ పర్సన్. ఇప్పుడు వీళ్ళు అరెస్ట్ చేయడం కరెక్టానంటే నాకు తెలిసి కారుమూరి వెంకటరెడ్డి అనేటువంటి ఆయనకి లేని పోనటువంటి పబ్లిసిటీ ఇచ్చి ఆయన పెద్దోడిని చేసి ఇంకా భయంకరంగా ఆయన మాట్లాడేటువంటి స్కోప్ వేయటమే. ఇప్పుడు ఆయన జైలుకు తీసుకెళ్ళి ఆయన ఏమైనా చేస్తారా? ఏం చేయరు. ఆయన వస్తాడు. మళ్ళీ వచ్చిన తర్వాత ఏమైంది, ఇప్పుడు మాట్లాడింది ఎందుకంటే ఇంకా భయంకరంగా రెచ్చిపోయి మాట్లాడతాడు. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఆయన ఒక నాయకుని చేసేసినట్టే. ఇప్పుడు కూటమి కూటమి ప్రభుత్వం ఆయన ఒక నాయకు ఒక నాయకుని చేసేసి ఒక పెద్ద శత్రువుని ఏర్పాటు చేసుకుంది, అంతే. అంతకు మించి ఏం లేదు ఇక్కడ. ఆయన ఏం మాట్లాడాడు? ఇప్పుడు ఈ తిరుపతి హుండీకి సంబంధించి చోరీ విషయంలో ఓ సాక్షి ఉన్నాడు, ఆయన సిఐ. మరి ఆయన చనిపోయాడు అనుమాన అనుమానాస్పద స్థితిలో రైలు ప్రమాదంలో చనిపోయాడు అని చెప్పేసి అంటారు, హత్య అంటారు, రకరకాల ప్రమోషన్స్ అయితే అంటే ఎవరు ఎవరు వేలో వాళ్ళు ముందుకు వెళ్తున్నారు, దర్యాప్తు జరుగుతుంది అని చెప్పేసి అంటున్నారు. ఓకే, దాంట్లో ఇది ప్రభుత్వం చేయించిన చేయించింది అని చెప్పేసి ఈయన మాట్లాడాడట సోషల్ మీడియా వేదికగా, మనకు తెలిసినటువంటి విషయమే. కాబట్టి నీ దగ్గర ప్రూఫ్స్ ఉన్న ప్రూఫ్స్ ఏంటారు అబ్బాయి, మామూలుగా ప్రభుత్వం మీద నిందేస్తున్నావు అని చెప్పేసి ఆయన ప్రూఫ్స్ అడగడానికి ఆయన అరెస్ట్ చేసి తీసుకొచ్చి, బట్ హక్కు అయితే ఉంటుంది కంపల్సరీగా. ప్రభుత్వం మీద నింద ఎటువంటి ఆశ్రమవారం కదా, ప్రభుత్వం చేసేటట్టు అంటే మరి దానికి ఏంటి నీ దగ్గర ఉన్న సాక్ష్యాలు ఏంటి, నువ్వెందుకు మాట్లాడతావు అలాగా? ఇప్పుడు మామూలుగా ప్రభుత్వం చేయించినటువంటి హత్య అని చెప్పేసి నువ్వు మాట్లాడితే మరి ఒక రకంగా చెప్పాలంటే అది ప్రభుత్వానికి చెడ్డ పేరు కదా. మరి ఊరా నువ్వు నీ ప్రూఫ్ చూపించు, నువ్వు ఎందుకు మాట్లాడావు అలాగా, చెడ్డ చెడ్డ ప్రచారం అవుతుంది కదా అది. కాబట్టి వీళ్ళేం మాట్లాడుతున్నారు, ప్రూఫ్స్ లేకుండా ఏం మాట్లాడట్లేదు. ఇది ఇలా జరిగి ఉండొచ్చు, ఇలా జరిగి ఉండొచ్చు, ఇది ఇట్లా జరిగింది ఖచ్చితంగా నేను చెప్పట్లేదు, జరిగి ఉండొచ్చేమో అంటున్నారు ఎవరైనా సరే. అలాగే ఇది ప్రభుత్వం ఏమైనా చేయించుకుందేమో అని చెప్పేసి మాట్లాడితే అది వేరే రకం, కానీ ప్రభుత్వమే చేయించింది ఇది అనేటువంటి విధంగా మాట్లాడితే తప్పు అవుతుంది కదా ఖచ్చితంగా. బట్ అలాగని చెప్పేసి ఇట్లా మాట్లాడటమే మాకు రాజ్యాంగం ఇచ్చినటువంటి వాక్చాతుర్యం, హక్కు, వాక్ హక్కు అని చెప్పేసి మాట్లాడితే ఇంకా దానికి ఎవరు చేయగలిగేది ఏం లేదు. దీన్ని ఏతావాత తేలినటువంటి విషయం ఏంటంటే ఎవరు అధికారంలో ఉంటే ప్రతిపక్షాలను వాళ్ళు ఏది ఎత్తా ఉంటారు. కానీ ఇదేదో మాకేదో గొప్ప విషయం అనేటటువంటి విధంగా ఎవరు వాళ్ళు ఫీల్ అవుతారేమో. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అలా చేశారు, ఎంపీలే కొట్టించాడు, రకరకాలైనటువంటి విధానాలు జరిగినాయి. ఏమైంది, పదకొండు సీట్లకు వచ్చారు. దానివల్ల ఏమైతే ఏమవుతుంది, ప్రజలు చూస్తూ ఉంటారు ప్రతిదీ కూడా. మన దగ్గర అధికారం ఉంది కదా అని చెప్పేసి మన ఇష్టం వచ్చినట్టు మనం వెళ్ళిపోతే ఏమవుతుంది అంటే అది నెగిటివ్ ప్రచారానికి వెళ్తుంది, నెగిటివ్ వెళ్తుంది. ఇప్పుడు ఆయన మాట్లాడాడు, ఇప్పుడు ప్రభుత్వం ఏం చేసినట్టున్నా దర్యాప్తు జరుగుతుంది, అది ముందుకు వెళ్తుంది. ఇప్పుడు ఇప్పుడు ఒక స్పోక్స్ పర్సన్ ఆయన మాట్లాడాడు, మరి మిగతా స్పోక్స్ పర్సన్స్ ఏమారు, మీ పార్టీకి సంబంధించిన స్పోక్స్ పర్సన్స్ ఏమారు, వాళ్ళు కౌంటర్ ఇవ్వరా? రాజకీయం అన్నాక కౌంటర్లు ఉంటాయి, ఎన్కౌంటర్లు ఉంటాయి, అన్నీ ఉంటాయి. నువ్వు విమర్శిస్తే నువ్వు ప్రతి విమర్శ చేయి, అది కరెక్ట్ అవుతుంది. కానీ అరెస్టుల దాకా వెళ్తే కరెక్టా కాదా అనేటువంటి విషయాన్ని ఆత్మపరిశీలన చేసుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు అదే చేశాడు, నోరు ఎత్తనీయకుండా చేశాడు, నియంత్రణ పాలన అన్నారు, కక్ష సాధింపు పాలన అన్నారు, సైకో అన్నారు, రకరకాలుగా మాట్లాడారు. మరి ప్రజలు చూస్తూ ఉన్నారు కదా, మీరు చెప్పిన మాటలు నమ్మారా? ప్రజలు చూసిన దాన్ని బట్టి ఓట్లేసారా? అన్నీ ఉంటాయి, అటు ఇటు అన్నీ ఉంటాయి. కాబట్టి వాళ్ళ అధికారంలో ఉంటే వీళ్ళ మీద, వీళ్ళ అధికారంలో ఉంటే వాళ్ళ మీద, ఇది కామన్ పాయింట్. కానీ అరెస్టులు ఏమైపోయింది అంటే కక్ష సాధింపు కోసం వెళ్ళిపోయినట్టుగా చేయబాకండి అనేది నా అభిప్రాయం.
ఇప్పుడు లే లేక లేకపోకుండా కారుమూరి వెంకటరెడ్డి అనేటువంటి ఆయన్ని ఇప్పుడు హీరోని చేసి కూర్చోబెట్టారు. ఒక పెద్ద శత్రువుని తయారు చేసుకున్నారు. మరి ఇది కరెక్టేనా? మరి ఏమైతే చూడాలి.